లోకంలో Sikh మతం వేరు, హిందూ మతం వేరు అనేవాళ్ళు ఉన్నారు. చరిత్రలో అలాగే రాశారు. చరిత్రలో రాయడానికి కారణం ఉన్నది, ఆంగ్లేయులకు ఈ హిందువులను విభజించాలి విభజించాలి అనే ధోరణి ఉంది. ఎందుకంటే వీళ్ళు ఐక్యంగా ఉంటే తమను ఎదిరిస్తారు, తమ పాలన శాశ్వతంగా ఉండాలంటే వీళ్ళ విభజన కావాలి. ఈ విభజన కోసం వాళ్ళు రకరకాల ఎత్తులు అవలంబించారు. ఏం చేశారు? పూర్వం ఈ సిక్కుల యొక్క మందిరాలు ఉంటాయి కదా, ఆ మందిరాల్లో ఈ హిందూ పూజారులు పనిచేసేవారు, మహాంతులని వాళ్ళే అక్కడ ఉండేవారు. అయితే ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేశారు, ఈ గురుద్వారాలకు వేరే కమిటీలను ఏర్పాటు చేశారు. ఏదో ప్రబంధ కమిటీలు పేరు పెట్టి పెట్టి వాళ్ళు వేరే కమిటీలను ఏర్పాటు చేశారు. చేసి ఈ మహంతులు అక్కడ పూజ చేసే పద్ధతి తీసేశారు, తొలగించేశారు. చేస్తే అప్పుడు ఏమైంది, అది పోయిందంతే. చాలా చిత్రం, ఎవరు సిక్కులు ఎవరు హిందువులే. Gurunanak గారు ఆ ముస్లిం ప్రభువుల్ని ఎదిరించడం కోసం హిందువుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీ పిల్లల్ని ఉండి మీ పిల్లల్ని ఉండి అని తీసుకున్నారు. మొన్న ఒక ఆయన ఇంద్రజిత్ సింగ్ అని ఒక ఆయన చెప్పారు, ఆ కాలంలో దాదాపు 30% మంది బ్రాహ్మణులే వచ్చి చేరారండి ఈ Gurunanak గారి యొక్క శిష్యులుగా. Sikh అంటే శిష్యుడు అని అర్థం. కనుక హిందువులు వేరు సిక్కులు వేరు కాదు. కేవలం Guru తేజ్ బహదూర్ గారి యొక్క కాలంలో ఆయన Sikh గురువు, అంటే Gurunanak పరంపరలో వారు. ఆయన దగ్గరికి కొందరు కాశ్మీరీ పండిట్లు వచ్చి, ఏమండి మమ్మల్ని మతం మారమంటున్నారు ఈ ముస్లిం ప్రభువులు, మారకపోయినట్లయితే మీ కుటుంబాన్ని నాశనం చేస్తామంటున్నారు, ఏదైనా మార్గం చెప్పండి అని అడిగారు. అడిగితే ఆయన, నేను సంతును, నేను మీకు ఏం చేయగలను అన్నారు. అంటే ఆ Guru తేజ్ బహదూర్ యొక్క కుమారుడు గోవింద సింగ్ ఆయన, నాయనగారు వారి బదులు మనం ఎందుకు బలిదానం చేయకూడదు అన్నారు. అంటే ఆ మాట పట్టుకుని ఆయన ఏం చేశారు, నలుగురు శిష్యులను వెంట పెట్టుకుని ఆ పైన ఢిల్లీ వెళ్ళారు. ఆయన ఉద్దేశం ఏమిటి, ఈ హిందూ మతం యొక్క గొప్పతనాన్ని చెప్పి వాళ్ళని ఒప్పిద్దాము అని. అయితే వాళ్ళు వాదించడానికి ఒప్పుకోలేదు. అక్కడికి వెళ్ళాక ఆ ముస్లిం ప్రభువులు వాదించడానికి ఒప్పుకోలేదు. సరికదా, మతం మారతావా మారవా అని అడిగారు. అంటే మేము మతం మారను అని చెప్పారు. చెప్తే ఆయన శిష్యుల్ని ఆయన ఎదురుగుండానే చంపేశారు. చేతులు కాళ్ళు నరికేసి చంపేశారు. చంపిన తర్వాత మళ్ళీ అడిగారు, ఇప్పుడు మారతావా అని. నేను మారను అని చెప్పారు. మారనందువలన ఆయన కూడా చర్మం ఒలిచి చేతులు కాళ్ళు నరికేసి ఆయన్ని చంపేశారు.
చంపిన తర్వాత ఈ వృత్తాంతం గోవింద సింగ్ గారికి తెలిసింది. అప్పుడు ఆయన గురువు అయ్యారు, Guru గోవింద సింగ్. ఆయన చాలా బాధపడ్డారు. నేను ఆయన్ని పంపి వెళ్ళమని చెప్పి ప్రోత్సహించాను, ఈ విధంగా జరిగిందే అని బాధపడి అప్పుడు ఆయన తన చుట్టూ ఉండేటువంటి హిందువుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీ పిల్లల్ని నాకు ఇవ్వండి, మీ పిల్లల్ని నాకు ఇవ్వండి అని చెప్పి పిల్లల్ని తెచ్చుకున్నారు. హిందువుల పిల్లల్నే తెచ్చుకున్నారు. తెచ్చుకుని ఏం చేశారు, వాళ్ళని వీరులుగా తయారు చేశారు. Sikh అనే పదాన్ని శిష్యుడు అని అర్థం. వాళ్ళందరినీ శిష్యులుగా చేసుకుని వీరులుగా తయారు చేశారు. వీరులుగా తయారు చేసి ఆ పైన పోరాటం ప్రారంభించారు ముస్లిం ప్రభువులతోటి. ఇక్కడ నాకు ఇక్కడ ఇంద్రజిత్ సింగ్ అని చెప్పిన ఇక్కడ ఒక ఆయన ఉన్నారు. ఆయన చెప్పారు, వాళ్ళలో 30% బ్రాహ్మణులే ఉన్నారండి అన్నారు. ఇక్కడ బ్రాహ్మణులు ఏమిటి, మరొకటి ఏమిటి, ధర్మ రక్షణ కోసం వాళ్ళు పోరాటాన్ని సిద్ధపడ్డారు. ఆయుధ విద్యలు నేర్చుకున్నారు, నేర్చుకుని ఎదిరించారు. ఎదిరిస్తే వీళ్ళు దొరికితే ఆ దొరికిన వాళ్ళని రంపాలు పెట్టి కోసేసేవారట. అంతేకాదు, ఒక పెద్ద కాగులు వేసి దాంట్లో నూనె వేసి దాంట్లో కాగే నూనెలో వీళ్ళని పడేసేసేవారు. ఆ చెరుకు గానుగులు ఉంటాయి కదా, చెరుకు గడల్ని రసం తీసే గానుగులు దాంట్లో తోసేసేవారు. ఇలాగ పీడించారు వాళ్ళని. అయినా సరే ఆయన Guru గోవింద్ సింగ్ గారు లొంగలేదు. లొంగకపోతే ఆయన కొడుకుల్ని ఒక గోడలో పెట్టి సమాధి చేసేసారు. గోడలో పెట్టి గోడ పూడ్చేశారు అనమాట బతుకుండగా. అయినా ఆయన లొంగలేదు. లొంగకపోతే అప్పుడు అక్బర్ కాలంలో ఆయన Guru గోవింద్ సింగ్ గారితో సంధి చేసుకుని ఆ పైన Amritsar దేవాలయానికి బంగారు పూత పూసాడు అని చెప్తారు. చూసారా? కనుక Gurunanak గారు సాక్షాత్తు రామచంద్రుడి వంశం వారట, అది కూడా వచ్చింది. అంతేకాదు, ఆయన పురాణాలు ఇతిహాసాలు విని ధర్మాన్ని నేర్చుకోవాలి అంటూ చేసిన ఉపదేశ పద్యాలు కూడా ఉన్నాయి. కనుక హిందూ మతం వేరు, Sikh మతం వేరు, రెండు అనే భావన హిందువుల్లో పూర్వం లేదు, సిక్కుల్లోనూ పూర్వం లేదు. ఎందుకంటే దాంట్లో ఈ విషయాలు ఉన్నాయి కదా. కానీ ఈ ఆంగ్లేయులు వీళ్ళని విడగొట్టడం కోసం అని చెప్పిన ఆ మహంతులు అక్కడ పూజ చేయకుండా దాన్ని వేరే ప్రబంధ కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ చరిత్ర పుస్తకాల్లో Sikh మతం వేరు, హిందూ మతం వేరు, హిందూ మతంపై తిరుగుబాటుగా Sikh మతం వచ్చింది, ఇలాంటి మాటలు వీళ్ళు చేర్చారు. ఇవి వాస్తవం కాదు. సిక్కులు కూడా హిందువుల్లో భాగమే. వాళ్ళు హిందువులే ధర్మ రక్షణ కోసం అని చెప్పని, పోరాటం కోసమని శిష్యులుగా అయ్యారు. వాళ్ళు సిక్కులు అంటే అన్ని జాతులు ఉంటారు దాంట్లో. ఈ